వెళ్ళవే ఆ క్రియ జని ఫైనల్నా సీపీ పెట్టుని పట్టేది కొద్ది మొమర్ట ఉన్నారుంటి पहले इन्होंने సర్జరీ చేసినప్పుడు ఆ సర్జరీ ఫెయిల్ అయినప్పుడు ఆ పేషెంట్ పేదవాళ్ళు అయినప్పుడు ఇబ్బంది పడుతున్నప్పుడు అనవకాశం యాజమాన్యం కానీ వాళ్ళు కానీ ఇప్పుడు న్యాయం చేయాలి కదా బతు ప్రయత్నం ప్రయత్నం చేయాలి కదా అని బెంగళూరు మండలం కోవల గ్రామస్తు ఇతనికి సర్జరీ చేశారు మన హాస్పిటల్లో ఆహారం సరిగ్గా తీసుకోలేకపోతున్నాడు పేలు సన్నగా ఉందని చెప్పి ఆరోగ్య స్త్రీలు హ్యాండిల్ చేశారట అదేమైందంటే సర్జరీ ఫెయిల్ అయింది ఇప్పుడు వీళ్ళు వీళ్ళకి అసలు ఏమీ తెలియదు ఆడ మదర్ కాళ్ళకి ఈ పేకి ఆ పేకి కలిపి క్లిప్లేస్ చేశాడు అండి ఇబ్బంది అయిపోయింది ఇట్లా ప్రమాదం అయిపోయింది మళ్ళీ వెళ్ళాము నా జీతం నుంచి నేను ఏమైనా ఇవ్వాలా నేనేం చేయను అని ఆయన మాట్లాడుతున్నాడని నా దగ్గరికి వచ్చారు వీళ్ళు మళ్ళీ ఇది కాకోకుండా మణిపాల్కి వెళ్ళారు వీళ్ళు మణిపాల్కి వెళ్తే నాలుగు లక్షల దాకా ఖర్చు పెట్టారు ఇప్పుడు ఇంకా రికవరీ పూర్తిగా రాలా కొద్దిగా మీరు ఆ పేషెంట్ని మన హాస్పిటల్కి పంపిస్తాను మీరు ఎగ్జామిన్ చేసి డాక్టర్తో మాట్లాడి యాజమాన్యంతో మాట్లాడి ఈ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలి ఆయన ఎట్లా బతికించాలనేది మీరు ప్లాన్ చేయండి మళ్ళీ మీరు నేను ఎక్కడ గొడవపడను ఇది ఈ పేషెంట్ గురించి నాకేమో ఇటువంటి విషయాలు తెలిస్తే నేను సరిపెట్టుకోలేను ఇప్పుడు నాలుగు లక్షలు మణిపాలు తెస్తాను నేను అవకాశం ఉందనుకుంటున్నాను దానికన్నా ముందు ఇప్పుడు మళ్ళీ సదిరిపడతా అదే ఏమేమ చిన్న వయసు కానీ ఏం కాదు కానీ ప్రాణాపాయం తెలియదు కానీ మీరు చెప్పిన దాని ప్రకారం మీరు హరే రామకృష్ణ ఫోన్ చేసి యువత రామకృష్ణ ఫోన్ చేసి నేను వెంట పెట్టుకుని సీఎం కలవనం ఇప్పుడు అతను నుంచి పంపిస్తాను మీరు ఊళ్ళోకి వెళ్ళి రామకృష్ణ వాళ్ళని తీసుకుని మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి ఏదో ఒకటి వాళ్ళు చేస్తారు మిగిలింగ్ ఏమన్నా ఉంటే చంద్రబాబు గారు నాయుడికి నేను ఎంతో కొంత డబ్బులు మీ బెట్టిలో ఎక్కడ ఖర్చు వినిపిస్తాను ఏమైందమ్మా అసలు ఆహారం పేరు ముడిచిపోయిందని ఆశ్రమ హాస్పిటల్లో ఆపరేషన్ చేపించండి చేపిస్తే అది సెట్ అవ్వలేదండి సెట్ అవకపోతే పదిహేను రోజుల దాకా అక్కడే ఉన్నామండి ఇంకా పేగులు కదలకి రావాలి కదలకి రావడం వస్తుందని మెడిసిన్ ఎక్కువ పంపిస్తారండి అక్కడ మేము ఉండమండి మేము వెళ్ళిపోతామని చెప్తే బయటికి పంపించేశారండి ఆ మణిపాల హాస్పిటల్ తీసుకెళ్ళిపోమన్నారు అక్కడి నుంచి మణిపాల హాస్పిటల్ వెళ్ళిపోయేవాడు మణిపాల హాస్పిటల్ వెళ్ళిపోతే అక్కడ అక్కడ పద్దెనిమిది రోజులు అక్కడే ఉన్నామండి ఆపరేషన్ చేశారు మళ్ళీ అమ్మటే చేస్తే పేగులన్నీ లోపల ముద్దలాగా అయిపోయినాయి మెడిసిన్ ఎక్కువ పంపించేశారు పంపని ఇలా ఉన్నది చేస్తాకి నా పరంగా అయితే చేశాను మరి పిల్లోడికి తెలీదు అని చెప్పారండి పెద్దరే చేసాక కూడా మాస్ బయటికి పెట్టారండి బయటికి పెట్టాక మళ్ళీ మూడు నెలలు పోయాక మళ్ళీ కొంచెం కోనుకున్నాక మళ్ళీ చేస్తా ఉన్నారండి శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళి అడుగుతుంటే ఆయన ఏమో సీరియస్ గా నా శాలరీలో కట్ చేయమా నా శాలరీలో తీసేయమ్మా డబ్బులు ఏమో వేసి పెట్టుకుంటారా పెట్టుకోండి అని అడుగుతున్నాడు అండి ఏం చేయాలో తెలియదు అప్పుడు ఇక్కడికి గారు ఆయన నేను కనుక్కుంటా వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడారండి నేను దగ్గరికి వెళ్ళినా ఎవరు పట్టించుకోలేదండి సార్ చూసి అన్ని